Delhi CM Arvind Kejriwal arrest, Congress కు IT నోటీసులపై బీజేపీతో యుద్ధానికి సిద్ధమైంది విపక్షాల ఇండియా కూటమి. అందులో భాగంగానే ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అనే నినాదంతో విపక్ష ఇండియా కూటమి ఢిల్లీలో భారీ ర్యాలీ నిర్వహించింది. Congress కు IT నోటీసులు, ప్రతిపక్ష నేతల అరెస్టు వంటి వాటిపై నిరసన తెలిపారు విపక్షాల ఇండియా కూటమి నేతలు. ప్రతిపక్షాలను అణచివేసేందుకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతోందని విపక్షాల ఇండియా కూటమి నేతలు ధ్వజమెత్తారు.
బీజేపీతో యుద్ధానికి సిద్ధమైంది విపక్షాల ఇండియా కూటమి. లోక్సభ ఎన్నికల ముందు మద్యం పాలసీ కేసులో ఢిల్లీ సీఎం arvind kejriwal arrest కావడం, congress పార్టీ బ్యాంకు ఖాతాలను IT శాఖ ఫ్రీజ్ చేయడం, ఆదాయ పన్నుకు సంబంధించి Congress కు IT శాఖ సమన్లు జారీ చేయడంపై విపక్ష కూటమి నేతలు తమ నిరసన గళం వినిపించారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అనే నినాదంతో విపక్ష ఇండియా కూటమి ఢిల్లీలో భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీలో పాల్గొన్న విపక్ష కూటమి నేతలు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రతిపక్షాలను అణగదొక్కేందుకు బెదిరింపులు, అరెస్టులు చేయిస్తోందని విపక్ష కూటమి నేతలు మండిపడ్డారు. దేశంలోని ప్రతిపక్ష పార్టీల పట్ల బీజేపీ వ్యవహరిస్తున్న తీరుపై తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు congress అగ్రనేత రాహుల్ గాంధీ. కెప్టెన్పై అంపైర్లు ఒత్తిడి తెచ్చినప్పుడు ఆటగాళ్లను కొనుగోలు చేసి మ్యాచ్ గెలవడాన్ని క్రికెట్ మ్యాచ్ ఫిక్సింగ్ అంటారని, ఎన్నికల నేపథ్యంలో అంపైర్లను ఎవరు ఎంపిక చేశారని రాహుల్ గాంధీ ప్రశ్నించారు. మ్యాచ్ ప్రారంభం కాకముందే ఇద్దరు ప్లేయర్లను అరెస్ట్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్కు ప్రయత్నం చేస్తున్నారని, 400 స్థానాల నినాదం ఏదైతే ఉందో మ్యాచ్ ఫిక్సింగ్కు పాల్పడకుండా, ఈవీఎంలు, సోషల్ మీడియా వాడకుండా, మీడియాపై ఒత్తిడి, కొనుగోలు చేయకుండా సాధ్యం కాదంటూ ఎద్దేవా చేశారు. బీజేపీకి అన్నీ కలిపి 180 సీట్లకు మించి రావని రాహుల్ జోస్యం చెప్పారు. ఒకవేళ బీజేపీ తన ప్రయత్నాల్లో సఫలమైతే దేశ రాజ్యాంగాన్ని మార్చుతుందని, దీంతో ప్రజల హక్కులు హరిస్తాయని విమర్శించారు. రాజ్యాంగం ప్రజల గొంతుక అని పేర్కొన్న రాహుల్ గాంధీ ఏ రోజైతే అది అంతమవుతుందో అప్పుడు దేశం కూడా అంతమవుతుందని అన్నారు. రాజ్యాంగం పోతే పేద ప్రజల హక్కులు, రిజర్వేషన్లు కూడా పోతాయని, బెదిరింపులతో దేశాన్ని నడిపించొచ్చని బీజేపీ నేతలు భావిస్తున్నారని, మీడియాను కొని అణిచివేయవచ్చని, కానీ దేశం గొంతుకను అణిచివేయలేరని అన్నారు రాహుల్ గాంధీ. ఈ ప్రపంచంలో ఏ శక్తి ప్రజల గొంతుకను అణచివేయలేదని చెప్పారు. ఈ ఎన్నికలకు చాలా ప్రత్యేకత ఉందని, దేశ రాజ్యాంగాన్ని రక్షించే ఎన్నికలు అంటూ రాహుల్ గాంధీ చెప్పడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రధాని మోదీ కేంద్ర సంస్థలను దుర్వినియోగం చేస్తూ ప్రతిపక్షాలను బెదిరిస్తున్నారని congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మండిపడ్డారు. మోదీ భావజాలాన్ని తొలగించేంత వరకు దేశం ముందుకు సాగదని ధ్వజమెత్తారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ విషం వంటివని, వాటిని రుచి చూడవద్దని ఘాటు వ్యాఖ్యలతో విమర్శించారు ఖర్గే. బీజేపీ కారణంగా దేశ ప్రతిష్ట తగ్గిపోతుందని, దేశం వెనుకబడిపోతోందన్నారు. ఈ ఎన్నికల్లో అందరికీ సమాన అవకాశాలు లేవన్న ఖర్గే ప్రధాని మోదీ మైదానాన్ని తవ్వి అక్కడ ప్రతిపక్షాలను క్రికెట్ ఆడమని అడుగుతున్నారని మండిపడ్డారు. ఇక మిత్రపక్షాలను ఉద్దేశించి మనమందరం ఏకం కావాలంటూ పిలుపునిచ్చారు ఖర్గే. పరస్పరం దాడులు చేసుకుంటే విజయం సాధించలేమంటూ సూచించారు. తమ పార్టీ నిధులు ఇప్పటికే దోచుకున్నారన్న ఖర్గే ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం జరుగుతున్నాయని, అందుకే మనం ఖచ్చితంగా ఐక్యంగా పోరాడాలంటూ మిత్రపక్షాలకు సూచించారు మల్లికార్జున ఖర్గే. విపక్షాల ఇండియా కూటమి ర్యాలీలో పాల్గొన్న ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ దేశంలో అనధికార అత్యయిక పరిస్థితి అమలవుతోందని ఆరోపించారు. ఈడీ కేసులకు తాము భయపడబోమని తేల్చి చెప్పారు. దేశాన్ని విడగొట్టేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని, ఈడీ, IT, CBI ఆ పార్టీ అనుబంధ సంస్థలుగా పనిచేస్తున్నాయని విమర్శలు చేశారు తేజస్వి యాదవ్. ప్రజలు ఈ ఎన్నికల్లో మోదీ ప్రభుత్వాన్ని గద్దెదింపనున్నారని తేజస్వి యాదవ్ జోస్యం చెప్పారు. కుట్రపూరితంగానే హేమంత్ సోరెన్, కేజ్రీవాల్ను బీజేపీ నేతలు అరెస్ట్ చేయించారని విమర్శించారు. అయితే బీజేపీ నేతలకు ఒకటే విషయం చెబుతున్నానని, ఇలాంటి బెదిరింపులకు తాము భయపడబోమని చెప్పారు తేజస్వి యాదవ్. తాము పోరాటం చేసే వ్యక్తులమని, ప్రజలు ఇచ్చిన బలంతోనే తాము పోరాటం చేసి విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్. దేశ రాజకీయాల్లో సరికొత్త శక్తి పుట్టిందని, దేశ రాజ్యాంగం, గణతంత్ర భావాన్ని రక్షించడమే నిజమైన స్వాతంత్ర్యమని సిపిఐఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి అన్నారు. తాము దానిని సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. అవినీతి, నిరుద్యోగం, ద్రవ్యోల్బణం నుంచి విముక్తి కల్పిస్తామని పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం స్కూళ్లు, ఆసుపత్రులు నిర్మించిన వారిని జైళ్లలో వేసిందని పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ అన్నారు. congress నిధులను స్తంభింపజేస్తుందని హేమంత్ సోరెన్, అరవింద్ కేజ్రీవాల్ను కారాగారంలో బంధించిందన్న భగవంత్ మాన్ ఇంతకు బీజేపీ ఏమనుకుంటోందని ప్రశ్నించారు. 140 కోట్ల మంది ప్రజలు ఉన్న ఈ ప్రజాస్వామ్య దేశంలో బీజేపీ ఆటలు సాగవంటూ మండిపడ్డారు భగవంత్ మాన్. మొత్తంగా విపక్ష కూటమి నిర్వహించిన ఈ ర్యాలీలో బీజేపీ ప్రభుత్వంపై ఘాటైన విమర్శలు చేశారు విపక్ష కూటమి నేతలు. రానున్న ఎన్నికల్లో బీజేపీని ఓడించేందుకు ప్రజలు సిద్ధమయ్యారంటూ ధీమా వ్యక్తం చేశారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దర్యాప్తు సంస్థలతో విపక్షాలపై దాడులు చేస్తూ బెదిరింపులకు గురి చేస్తుందని విపక్షాల ఇండియా కూటమి నేతలు ఆరోపించారు. బీజేపీ బెదిరింపులకు తాము భయపడేది లేదని, రానున్న ఎన్నికల్లో ప్రజలు బీజేపీకి తగిన గుణపాఠం చెబుతారని ధీమా వ్యక్తం చేశారు.